ఇక్కడేంటి ఏ బి సి డి మేము ఎంత వ్యతిరేకించామంటే జస్టిస్ చంద్రకుమార్ గారు, మేము వర్గీకరణ అప్పుడు ఇప్పుడు ఎందుకు వ్యతిరేకించామంటే అప్పుడు ఏబిసిడిల్లో ఏకి ఒక పర్సెంట్ ఇచ్చి పన్నెండు కులాలు పెట్టారు. మరి ఏదో ఒక కులానికి ఉద్యోగం, ఆ ఒక్క ఉద్యోగం పోతే ఆ రెండో రోస్టర్ పాయింట్లో జాబ్ పదకొండు కులాలు ఎక్స్క్లూడ్ అవుతున్నాయి అక్కడ. ఇంకొక ప్రధాన అంశం, ఆ ఇచ్చిన రోస్టర్ పాయింట్ కూడా ఏ గ్రూపు మహిళలకు రిజర్వ్ చేశారు అంటే అసలు ఏ గ్రూపులో పన్నెండు కులాల పురుషులు ఎవరికి ఉద్యోగం రాదు. అట్లాగే బి గ్రూపు సెవెన్ పర్సెంట్ ఇచ్చి పది పద్దెనిమిది కులాలు పెడితే ఏడు కులాలు తలా ఒక అవకాశం పొందినవి అనుకుంటే పదకొండు కులాలు మాదిగ గ్రూపులో నుంచి ఎక్స్క్లూడ్ అవుతున్నాయి. అక్కడ ఏ గ్రూపులో మహిళలకు రిజర్వ్డ్ చేస్తే ఇక్కడ బి సి డి గ్రూపుల్లో ఉన్న పద్దెనిమిది కులాలు, మాల గ్రూప్ ఇరవై నాలుగు కులాలు, ఆది ఆంధ్ర గ్రూపు నాలుగు కులాలలో ఉన్న మహిళలు ఎవరికి ఉద్యోగం రాదు. మహిళలకు ఉద్యోగం రాదు థర్టీ త్రీ పర్సెంట్. ఈ గ్రూపులో ఉన్న వాళ్ళకి వాళ్ళకు వద్దు ఆ రిజర్వేషను. మాల మహిళలకి, మాదిగ మహిళలకి, ఆది ఆంధ్ర గ్రూపుల్లో ఉన్న మహిళలకి రిజర్వేషన్ పొందే హక్కు రాజ్యాంగం ఇస్తే అది కోర్టు ఈ వర్గీకరణ చట్టం డినై చేస్తే దాన్ని ఖండించకుండా అందుకోసం మేము వ్యతిరేకిస్తూ వ్యతిరేకించాము.